వస్తాయి సార్.
ఇక్కడ నుంచి వాళ్ళు నడిచి రావాలి మళ్ళీ.
ఇక్కడ నుంచి
ఎంత దూరం ఉంటుంది మీ నుంచి వచ్చి రావడానికి? ఇది హాఫ్ కిలోమీటర్ ఎక్కువ ఉంటుంది.
హాఫ్ కిలోమీటర్.
ఇది
యాక్చువల్గా అయితే ఈ వెహికల్స్ కూడా ఇక్కడే పార్క్ చేస్తారు సార్. మొత్తం సెవెన్ అండ్ హాఫ్ ఏకర్స్.
ఇక్కడ పెట్టేస్తారు. సెపరేట్గా డివైడ్ చేసి
స్పాట్ దగ్గర తీసేసి
ఈ రోడ్ సార్.
ఓకే.
ఈ రోడ్ తీసుకొచ్చి ఇక్కడ దిగేస్తారు.
ఇక్కడ దిగేసి ఇక్కడ వచ్చేస్తుంది.
పబ్లిక్ పబ్లిక్ ఇటు వచ్చేస్తారు, బస్ మాత్రం
అర్థమైంది. ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు
ఇటు నుంచి వచ్చిన వాళ్ళు ఇటు వస్తారు సార్.
ఎక్కడ దాకా వస్తారు?
ఈ స్పాట్ సార్. అంటే టూ
ఓయమ్మ ఓయమ్మ ఉన్నది నీకుండా.
ఆ పిచ్చిరెడ్డి గారు.
జ్వరం లేట్ అయిపోయినా కొంచెం మళ్ళీ. కనెక్ట్ రావట్లేదు.
సెట్ అవుతుంది డేటాబేస్ ఇవన్నీ కొంచెం సెట్ అవుతుంది. వీళ్ళందరూ కొంచెం ఇది ఆర్టీఓ అందరూ ట్రైనింగ్ మీద కూడా కొంచెం ప్రాబ్లం.
మినిస్టర్ గారు కూడా వస్తున్నారు.
ఈ రోడ్లో తొందర తీసుకొని రావాలి. ఒక టూ మినిట్స్లో తీసుకొస్తా.
త్రీ ఉంటుంది కదా?
త్రీ ఉంటుంది సార్.
పైలన్ ఉంది ఇక్కడ, పైలన్ ఇక్కడ ఈ ఏరియా అక్కడ మనం నిలబడుతున్న ఏరియా బేసిక్లీ అక్కడ క్లీన్ చేశారు, బట్ కొంచెం ఇటువైపు మూవ్ చేయాలి.
East facing, west facing?
North.
వాళ్ళందరూ నన్ను మా మీద నా మీద పడుతుంది. వాళ్ళందరూ పెట్టేసి నన్ను మా అంటారా?
ఒంగోలు శాసనసభ్యులు గౌరవ మాజీ మంత్రివర్యుల యొక్క ఆలోచనల ప్రకారం రేపు ముఖ్యమంత్రి గారితో జరగబోయే కార్యక్రమానికి పర్యవేక్షించాలని చాలా గొప్ప ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం జిల్లాలోనే అత్యధికమైనటువంటి ఇళ్ల పట్టాలు ఇప్పించే కార్యక్రమం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. కార్యక్రమాన్ని జయప్రదం చేసే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి యాక్టివిటీస్ అన్నీ చూడాలని, రాబోయే రోజుల్లో మున్నెన్నడూ లేని విధంగా ఒంగోలు పట్టణానికి కానీ జిల్లాలో కానీ ఇంత ఓవర్ హెల్లింగ్ ఇళ్ల పట్టాలు ఇవ్వటం అనేది అది బాలినేని వాసు శ్రీనివాసరెడ్డి గారికి దక్కిందని తెలియపరుస్తూ, జిల్లాకు సంబంధించిన కానీ పట్టణానికి సంబంధించిన కానీ పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమని నిరూపించడానికి పెద్ద ఎత్తున ఈ గొప్ప ఇంత పెద్ద కార్యక్రమం అనేది జరగటం మున్నెన్నడూ జరగల, అది సఫలీకృతం అవుతుంది. తద్వారా పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి నిరుపేదలకు ఇల్లు లేకుండా ఉండాలని వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం నభూతో నభవిష్యత్తులాగా ఉండిపోతుందని మీ ద్వారా తెలియపరుస్తాం.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన పట్టుపట్టి సాధించుకున్నారు. ఈ యొక్క పేదలందరికీ ఇళ్ల పట్టాలు సుమారు ఇరవై నాలుగు వేల వరకు పట్టాలు పంపిణీ కార్యక్రమం అనేది బహుశా స్టేట్లోనే అతిపెద్ద కాలనీగా ఇది పరిగణించవచ్చు. మరి దానికి ఆయన ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా, ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసి, మరి ఎన్ని కుయుక్తులు వేసి, ఎన్ని కుట్రలు పన్ని దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా, గతంలో ఒకసారి ఇలాంటి కార్యక్రమం చేస్తే దాన్ని అడ్డుకున్నారు. మళ్ళా మొక్కవోని దీక్షలో మళ్ళా దాన్ని మళ్ళా రైతుల్ని కన్విన్స్ చేసి ఈరోజు మళ్ళా ఇంత పెద్ద ఎత్తున ఐదు వందల ఎకరాల వాళ్ళు భూసేకరణ చేసి మరి పట్టాలు పంపిణీ కార్యక్రమం చేపడుతూ ఆ కార్యక్రమానికి మరి సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జన హృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇరవై మూడో తారీఖున ఇక్కడ ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమం మహోత్సవం జరుగుతూ ఉంది. ఈరోజు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారు, అన్న వాసన్న గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, మరి అట్లాగే మరి ముఖ్యమంత్రి గారి అడ్వైజర్ మరి తలశిల రఘురామ్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి జయప్రదం చేయాలని నియోజకవర్గ ప్రజలే కాదు, మరి సంతనూతలపాడు అట్లాగే కొండేపి నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా మరి కోరుకుంటూ, ఇది ఒక చరిత్ర. ఈ ఒంగోలు పట్టణంలో మరి వాసన్న తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో అతి గొప్ప కార్యక్రమం ఈ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇది ఇక్కడ ఒక పెద్ద టౌన్, రేపు రాబోయే రోజుల్లో లక్ష జనాభాతో ఒక పెద్ద అర్బన్ డెవలప్మెంట్ టౌన్గా ఏర్పడబోతుంది. ఇక్కడికి కావాల్సినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి, ముఖ్యంగా ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఇక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ కానివ్వండి, తాగునీరు సరఫరా కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, అన్ని మౌలిక వసతులు పరిపూర్ణంగా పూర్తి చేసి ఒక ఈరోజు ఇల్లు నిర్మించడం కాదు, ఊళ్ళు నిర్మించే కార్యక్రమంలో ఈరోజు జగనన్న మరి చేపడుతున్నటువంటి కార్యక్రమం ఇప్పటికే ఆల్మోస్ట్ పది లక్షల పైచిలకు ఇల్లు నిర్మాణం చేసి అందించడం జరిగింది. ముప్పై ఒక్క లక్షల పట్టాలు అందించడం జరిగింది. దేశ చరిత్రలో ఇదొక ఒక రికార్డు. ఇది ఇది ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి ఒక రికార్డు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు ఆశీర్వదిస్తారు.
ఒంగోలు నగరం అర్బన్ ఉంటున్న ప్రజలకి, పేద ప్రజలకి నవరత్నాలు పేదల అందరికీ ఇల్లు కింద ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల మందికి ఇక్కడ మన కొప్పలు అగ్రహారం లొకేషన్స్లో ఒక లేఅవుట్, ఇంకొకటి వెంగముక్కపాలెం, ఎర్రజర్ల, ఈ రెండు లేఅవుట్కి ఇప్పటికి ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు భూసేకరణ చేయడం జరుగుతుంది. దీంట్లో లేఅవుట్ కూడా ఫామ్ చేసేసి ప్రతి ఒక్క పేద ప్రజలకి ఎక్కడెక్కడ ఎర్రజర్లలో ఇనిషియల్గా మనం ప్రపోజ్ చేసేసి కోర్టు కేసు వలన ఆగిన ప్రతి ఒక్క లబ్ధిదారులందరికీ కూడా ఈ రెండు లేఅవుట్లో వాళ్ళకి I mean allot చేయడం జరుగుతుంది. ఈ అలాట్మెంట్ ఫిఫ్టీన్త్ రోజు ఒక ట్రాన్స్పరెంట్ వేలో వాళ్ళందరికీ కూడా లాటరీ పెట్టేసి, ఆ లాటరీ పెట్టిన ఇన్ఫర్మేషన్స్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం, కన్వెన్స్ డీడ్ కోసము ఆ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పుష్ చేయడం జరుగుతుంది. ఇరవై వేల మందికి కూడా ఖచ్చితంగా ఈ కన్వెన్స్ డీడ్ చేయడానికి వార్ ఫుటింగ్ లెవెల్లో పనులు జరుగుతుంది. స్మాల్ సర్వర్ ఇష్యూస్ అన్నీ కూడా ఇవాళ ఈవినింగ్ లోపల సరి చేసుకొని పూర్తి స్థాయిలో ఇవాళ నైట్ నుండి రిజిస్ట్రేషన్స్ త్వరగా చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ఈ విషయాలన్నీ కూడా, ఈ లేఅవుట్ ఫార్మేషన్స్ కానీ ఈ అలాట్మెంట్ గురించి కూడా గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు అండ్ మన గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వారిలు అండ్ మన జిల్లా ప్రీతమ మంత్రి వారిలు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నాము. ఎవ్రీ వన్ అవర్కి దీనికి ఉంటున్న అప్డేట్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఇరవై మూడు ఫిబ్రవరి ఇక్కడ వచ్చేసి మన స్టేట్ ప్రోగ్రామ్గా ఈ కన్వెన్స్ డీడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం మనం ఒంగోలు నుంచి చేయడం చాలా గర్వకారణము. ఆ కార్య ఆ కార్యక్రమం విజయవంతంగా చేయడానికి అన్ని చర్యలు చేయడం జరుగుతుంది.